కృష్ణమందే జగద్గురు. మన గో ఆధారిత వ్యవసాయం అండి. ఈ గో ఆధారిత వ్యవసాయంలో కెమికల్ లేకుండా పంటలు పండించాలి కాబట్టి దానికి కెమికల్ లేకుండా పంటలు పండించడం కాస్త కష్టమైన పనే కాబట్టి కాస్త పూర్వకాలంలో మన పెద్దలు చెప్పినటువంటి ప్రక్రియల్ని అనుసరిస్తూ ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నాము. మనది లింగంగుంట గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. ఇప్పుడు పొలంలోకి కాకరకాయకి, బీరకాయ, పొట్లకాయకి పిచికారి అంటే ఆకులు తడవటానికి, కాండాలు తడవటానికి పుల్ల మజ్జిగ 10 లీటర్లు, ఇంగువ 100 గ్రాములు 200 లీటర్ నీళ్ళ కలిపి ఇప్పుడు వీటికి పిచికారీ చేస్తున్నాము. ఇదేమో పసుపు, పచ్చిపాలు, నీళ్లు, ఇది కూడా పిచికారీకే. పసుపు, పచ్చిపాలు, దేశవాళీ ఆవు పాలు, నీళ్లు, మజ్జిగ ద్రవణము, పసుపు పాల ద్రవణము, ఈ రెండు కూడా పిచికారీకి ఈరోజు ప్రారంభం చేస్తున్నాం.